ఏలేశ్వరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో న్యాయ అవగాహన సదస్సు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలో ప్రపంచ మాదకద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏలేశ్వరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం, అక్రమ రవాణా అనే అంశంపై జరిగిన ఈ సదస్సులో ముఖ్య వక్తలుగా ప్రత్తిపాడు కోర్టు ప్యానల్ అడ్వకేట్లు భుగత శివ, అవసరాల దేవిలు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదకద్రవ్యాల సరఫరా చట్టరీత్యా నేరమని, విద్యార్థులు ఇటువంటి వ్యసనాలకి దూరంగా ఉండాలని, విద్యార్థులను అసాంఘిక శక్తులు ఇటువంటి కార్యకలాపాల్లో భాగం చేస్తారని, చట్ట ప్రకారం మాదకద్రవ్యాలు రవాణా చేస్తే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని వారు పేర్కొన్నారు. విద్యార్థి జీవితం చాలా ఉన్నతమైనదని, చట్టాల పట్ల అవగాహన కల్పించుకొని సమాజ అభివృద్ధిలో విద్యార్థులు భాగం అవ్వాలని భుగతా శివ అన్నారు. మానవ అక్రమ రవాణా కూడా ఆందోళనకర స్థాయిలో ఉన్నదని, మాదకద్రవ్యాల వినియోగం, మానవ అక్రమ రవాణా పట్ల అవగాహన కల్పించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు కోర్టు ప్యానెల్ అడ్వకేట్లు భుగత శివ, అవసరాల దేవి, junior college incharge principal Usha Madhuri, స్థానిక విఆర్ఓ అవసరాల కిషోర్, మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇన్ఛార్జ్ శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి టాపిక్ మీద, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి టాపిక్ మీద అవగాహన కల్పించడం కోసం ఇటువంటి సదస్సు నిర్వహించడం కోసం కోర్టుకి ప్రజలకి మధ్య అనుసంధానకర్తలుగా ప్యానల్ అడ్వకేట్స్ని నియమించడం జరిగింది. అందులో నేను, మేడం గారు, మరో ముగ్గురు అడ్వకేట్స్ కూడా ఉన్నారు. అవి రాలేదు వాళ్ళు. ప్రాథమికంగా స్థూలంగా మా ఈ సంస్థ కోసం, ఎమ్మెల్యేసీ కోసం అది. అందులో భాగంగా సపోజు మానవ అక్రమ రవాణా, లేదు వరకట్నం, లేదు ఇలా ప్రజలు ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నారో వాటి మీద మేము అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మాదక ద్రవ్యాల నిరోధక అంశం మీద ఈ సదస్సు. నేను అడుగుతున్నాను, దానికి ముందు మీలో ఎంతమంది ఉద్యోగస్తుల పిల్లలు ఉన్నారో ఒకసారి చేతులు. ఒక్కళ్ళు ఉన్నారు, ఇద్దరా? రైట్, ఇద్దరు. ఎంతమంది వ్యాపారస్తుల పిల్లలు ఉన్నారు? 1, 2, 3, 4, 5.
గడిచిన ఏ ఒక్క సెకండ్ని కూడా మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము. అలాగే ఆరోగ్యం కూడా, మన హెల్త్ ఒకసారి పాడైపోతే దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావడానికి చాలా కష్టపడాలి. అయితే ఈ ఆరోగ్యం మీద ఫస్ట్ మీకు అవగాహన కలిగి ఉండాలి. ఈ డ్రగ్ వాడడం వల్ల మీకు ఆరోగ్యం ఏ విధంగా పాడవుతుంది, దేని మీద ఇది ప్రభావం చూపిస్తుంది. ఇందులో బయాలజీ స్టూడెంట్స్ ఉండే ఉంటారు నాకు తెలుసు. మీ మైండ్లో డొపమైన్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది, తెలుసు కదా, మీకు చెప్తారు ఆల్రెడీ 10th క్లాస్లోనే మీకు దీన్ని చెప్తారు. అది ఒక రకమైన హార్మోనల్ ఎంజైమ్ అన్నమాట. అది రిలీజ్ అవడం వల్ల మనిషి ఏం చేస్తాడంటే ఆనందాన్ని పొందుతాడు. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మనం నవ్వినప్పుడు కానీ మనకు సంతోషం కలిగినప్పుడు కానీ ఆ ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. అదే డొపమైన్ ఎక్కువ మోతాదులో రిలీజ్ అవుతుంది ఎప్పుడు? డ్రగ్ తీసుకున్నప్పుడు. ఎవరైతే డ్రగ్ తీసుకున్నారో డొపమైన్ అనే ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఎక్కువగా రిలీజ్ అంటే వాళ్ళు ఏంటంటే ఎక్కువ వాళ్ళ సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళు అనుకున్న పని అవ్వాలి. అలా ఎప్పుడైతే వాళ్ళకి అవ్వలేదో సమాజం మీద ఒక వ్యతిరేకత వస్తుంది. డ్రగ్ తీసుకునే వాళ్ళలో ఫస్ట్ ఎంజైమ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అది అలా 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 అలవాటు పడి.
నాకు తెలిసి ఇక్కడ కూలి పనికి వెళ్ళి సాయంత్రం వరకు కూలి చేసి ఆ వచ్చిన 500 రూపాయలతోటి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబాన్ని పోషిస్తూ మీకు పుస్తకాలు బట్టలు కొంటా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టా కదా? ఏమా అంటే వాళ్ళ కష్టాన్ని మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళ కష్టాన్ని ఎలా తీర్చగలగాలి? మనం బుద్ధిగా ఉండి చదువుకుని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మనం మంచి ఉద్యోగం సంపాదించుకుని లేకపోతే మంచి వ్యాపారం చేసి తల్లిదండ్రులకు మనం ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఉండి కుటుంబాన్ని తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని ఫస్ట్ మీరు గుర్తెరగాలి. చాలామంది మీరు చాలా చోట్ల నుంచి వస్తూ ఉన్నారు, సైకిల్ వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తూ ఉన్నారు. నేను ఇక్కడే చదువుకున్నాను, మేము చదువుకుంటే కాలేజీ అక్కడ ఉండేది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే తప్పు మనం చేయటం లేదు, మన వయసు చేస్తుంది. అంటే మీ వయసు తప్పుకి ప్రేరేపిస్తుంది, మంచికి ప్రేరేపించదు. మీరు ఈ మధ్య చాలామంది చూస్తూ ఉంటారు, చాలామందికి సినీ యాక్టర్లో ఫ్యాన్స్ ఉన్నారు మీ అందరూ కూడా, పవన్ కళ్యాణ్, ప్రభాస్.